మీ ఫొటోస్ కనుక డ్యామేజ్ అయితే ఎలాంటి ఫోటోషాప్ అవసరం లేదు, అంటే చాట్ జీపీటీ అవసరం లేదు. గూగుల్ స్టూడియో కానీ గూగుల్ Geminiలో కానీ ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఏదైతే మీరు ఎంత ఇమేజ్ డ్యామేజ్ అయిన ఇమేజ్ అయినా మంచి ఇమేజ్గా మార్చుకోవచ్చండి. ఇక్కడ హ్యాపీగా నేను మార్చి చూపిస్తున్నాను. దీనికి ప్రాంప్ట్ ఉంటుంది, ఈ ప్రాంప్ట్ యూజ్ చేసి చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో ఉందండి. మీరు హ్యాపీగా వెళ్ళి చెక్ చేసుకొని హ్యాపీగా క్రియేట్ చేసుకోవచ్చు. మీకేమైనా డౌట్స్ ఉంటే మీరు ఇక్కడ ఆల్రెడీ ప్రాంప్ట్ ఉందని హ్యాపీగా మీరు యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఎవరికైనా కాపీ పేస్ట్ కష్టం అనుకుంటే మన యూట్యూబ్ బయోలో మీకు ప్రాంప్ట్ ఉంది. లేదు మీకు ప్రాంప్ట్ కావాలంటే నన్ను ప్రాంప్ట్ మెసేజ్ చేయండి, నేను కంప్లీట్గా మీకు ప్రాంప్ట్ పంపిస్తాను అండి. దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు నన్ను డిఎం చేసిన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మీకు ఉంటుంది. ఆల్రెడీ ప్రాంప్ట్ నేను పెట్టేస్తాను అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి. లేదు అని పక్షాన్ని మీకు దొరకకపోతే మాత్రం మీరు నాకు పింగ్ చేయండి. లేదంటే నా ప్రతి ప్రాంప్ట్ నా ఒక యూట్యూబ్ బయోలో ఉంటుంది, వాట్సాప్ బిజినెస్లో ఉంటుంది, అంటే మీకు కమ్యూనిటీలో ఉంటుంది, అండ్ టెలిగ్రామ్ కమ్యూనిటీలో ఉంటుంది, Digital Rakesh దాంట్లో. మీరు హ్యాపీగా చెక్ చేసుకొని మీరు ప్రాంప్ట్ అనేది హ్యాపీగా తీసుకొచ్చండి. Don't forget to our channel for more updates. Thank you so much. And మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా AI మీద, సార్ నాకు ఈ వీడియో డౌట్ ఉంది, నాకు లింక్ పంపి అడగండి, నేను కంప్లీట్ వీడియో రికార్డ్ చేసి మీకు పంపిస్తాను. Don't miss it. Thank you so much.